Hi friends, welcome to G square. Super star Rajinikanth garu shocking నిర్ణయం తీసుకోబోతున్నారట. అది ఏంటి అంటే ఆయన Retirement తీసుకోబోతున్నారట. ఇది నిజమా అంటే అవును అని తమిళ మీడియాలో సమాధానం వినిపిస్తుంది. ప్రస్తుతం ఆయన జైలర్ టూ సినిమా చేస్తున్నారు. ఇది కాకుండా మరో రెండు ప్రాజెక్టులు లైన్లో ఉన్నాయని, వీటిని పూర్తి చేసిన తర్వాత Retirement తీసుకుంటారనే టాక్ గట్టిగా వినిపిస్తుంది. మరి ఇందులో నిజమెంత అనేది ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. వీలైతే లైక్ చేయండి, హైప్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చెప్పాలంటే ఈ పాటికే రజనీకాంత్ గారి Retirement ఇచ్చేసేవారేమో. ఎందుకంటే రెండు వేల పదిలో రోబో సినిమా చేసిన తర్వాత ఆయనకు ఒక్కటంటే ఒక్కటి కూడా హిట్ సినిమాలు పడలేదన్నమాట. మధ్యలో రోబో టూ పాయింట్ ఓ కొంతమేరకు పర్వాలేదు అనిపించింది. అయితే జైలర్ సినిమా బ్లాక్ బస్టర్ సక్సెస్ అందుకోవడం ఈయనకు సరికొత్త ఉత్సాహాన్ని ఇచ్చినట్లుంది. దీంతో లాల్ సలాం, వేటాయాన్ చిత్రాలు చేశారు. కానీ ఇవి ఫ్లాప్ అయ్యాయి. ఈ ఏడాది కూలీతో ఏకంగా వెయ్యి కోట్ల మార్క్ కొట్టేస్తారని రిలీజ్కి ముందు అందరికీ అనిపించింది. కానీ ఐదు వందల కోట్ల దగ్గరకు వచ్చి ఆగిపోయింది. ప్రస్తుతానికి నెల్సన్ గారి దర్శ దర్శకత్వంలో రజనీ గారు జైలర్ టూ సినిమా చేస్తున్నారు. ఈ సినిమా పూర్తయిన తర్వాత కమల్ హాసన్ గారితో మల్టీ స్టారర్ సినిమా చేయబోతున్నారట. ఈ సినిమా త్వరలో మొదలు కానుంది. అయితే ఈ మూవీకి కూడా నెల్సన్ గారు దర్శకత్వం వహిస్తారని తెలుస్తోంది. దీనితో పాటు సుందర్ సి గారి దర్శకత్వంలోనూ రజనీ గారు ఓ సినిమా చేయబోతున్నారని సమాచారం. ఈ రెండు ప్రాజెక్టులు అయిపోయిన తర్వాత రజనీ గారు Retirement ఇచ్చేస్తారట. ప్రస్తుతానికి ఈ రూమర్స్పై అధికారిక సమాచారం లేనప్పటికీ దాదాపు ఇదే కన్ఫర్మ్ అని ఆయన సన్నిహితులు అంటున్నారు. అయితే ఇప్పుడు క్యూలో ఉన్న ఈ రెండు సినిమాలు రజనీకాంత్ గారు చేసేటప్పటికీ ఎలా లేదన్నా రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడవ సంవత్సరం అయ్యే అవకాశం ఉంది. అప్పుడు వయసు కూడా కాస్త మీద పడుతుంది. మరి వినిపి వినిపిస్తున్నట్లుగా Retirement ఇచ్చేస్తారా లేదా అనేది చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.